రైతులకు రుణాలు వెంటనే, అందరూ రైతులకు రుణాలు వెంటనే, అందరూ రైతుల రుణాలు వెంటనే. సీఎం సీఎం సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతుల ద్రోహి రేవంత్ రెడ్డి, రైతుల ద్రోహి రేవంత్ రెడ్డి, రైతు ద్రోహి రేవంత్ రెడ్డి.
సీఎం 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై. రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
రైతుల రుణమాఫీ, రైతులకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ
చేయాలి.
అరే అరే అట్లా అరే కూర్చోండి.
అందరు రైతులకు వెంటనే, అందరు రైతులకు వెంటనే. సీఎం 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 సీఎం.
దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. సీఎం సీఎం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
CM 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 CM.
C M C M C M C M C M C M దొంగల దొంగ, దొంగల దొంగ, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. సీఎం సీఎం సీఎం.
పటేల్ మంచిగా పాడాలి.
తెలంగాణ లోపల ఈనాడు రైతాంగం వారికి మాఫీ చేస్తానటువంటి రుణం లోపల అస్తవ్యస్తంగా లోపాలు ఉన్నాయి. ముప్పై మూడు వేల కోట్ల మాఫీ చేయాల్సింది ఉండగా తూతూ మంత్రంగా పదిహేడు వేల కోట్లు మాత్రమే మాఫీ చేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి రుణమాఫీ చే రుణమాఫీ చేసినామని చెప్పి ప్రగాలు వలుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం నీ మీద ఎంతో గంపెడాశ పెట్టుకొని ఈనాడు రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాల రుణాలు మాఫీ కానీ మరి కొందరు రైతులకు మరి ఏ రకంగానూ చూస్తుంటే రుణమాఫీ కాలేదు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఒకసారి రెండు లక్షల రుణం మాఫీ చేసి అదనంగా డబ్బు ఉన్నట్టయితే వాళ్ళు కట్టుకుంటారు. ఖచ్చితంగా మరి మీరు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణ రుణమాఫీ ఎలాంటి కండిషన్ లేకుండా ఎలా అందరు రైతులకు రుణమాఫీ చేసినట్టయితే అది న్యాయం జరుగుతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి రైతు మీరు మేనిఫెస్టో లోపల వచ్చిన వెంటనే రైతులకు రుణమాఫీ చేస్తాం, పోయి లోన్లు తెచ్చుకోపండి అని ఆనాడు ప్రగల్భాలు పలికి ఈరోజు వాళ్లకు కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి ఇంకా చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్లకు రుణమాఫీ చేయకపోవడం వల్ల రైతాంగం ఈరోజు అస్తవ్యస్తంగా చాలా బాధల్లో ఉన్నారు.
వ్యవసాయానికి తీసుకున్న రైతు వ్యవసాయానికి తీసుకున్న ప్రతి లోన్.
కాబట్టి ఈ సందర్భంగా మీరు ఖచ్చితంగా రెండు లక్షల రుణాన్ని ప్రతి రైతుకు ఎవ్వరికి వాళ్ళకి ఎక్సెస్ ఉన్నా కానీ కట్టుకుంటారు, రెండు లక్షల ముందు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. ఎలాంటి మరి ఈరోజు గ్రామానికి ఒక వంద మంది యాభై మంది కూడా లేరు, మరి కేవలం కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి మేము పూర్తిగా రుణమాఫీ చేసినామని బట్టి ఒక రకంగా మరియు వెంకట పొన్నం ప్రభాకర్ రెడ్డి ఇంకొక రీతిగా, మీరు ఇంకొక రీతిగా ప్రకటించమనేటువంటి సిగ్గుచేటు. ఖచ్చితంగా ఈనాడు రైతులను మీరు మేనిఫెస్టోలో ఏ రకంగా అయితే హామీ ఇచ్చిండ్రో ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ బ్యాంకులో నేరుగా రావాల్సిన అవసరం ఉంది. లేని ఎడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అదేవిధంగా మరి సచివాలయంలో సెక్రటరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడదామంటే మరి చాలా అవమానకరంగా, దుష్కరంగా తెలంగాణ తల్లికి అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేటటువంటి రేవంత్ రెడ్డి చాలా సిగ్గుచేటు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి లాగా నింపాదిగా ప్రజలకు సమాధానం జవాబు చెప్పాల్సినటువంటి రేవంత్ రెడ్డి ఈనాడు ఆవేశంతో మాట్లాడుతున్నాడంటే, ఆయన అభద్రతా భావంతో మాట్లాడుతున్నాడంటే ప్రజల యొక్క నాడిని తెలుసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఈ రకంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, త్వరలోనే ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ ఎలాంటి కండిషన్ లేకుండా బ్యాంకులోకి వచ్చే విధంగా మీరు తగు జాగ్రత్త తీసుకొని మాఫీ చేయాలని ఈ సందర్భంగా మరి నిరసన తెలుపుతూ, ఒకవేళ మాఫీ చేయని యెడల రైతాంగంతో ఖచ్చితంగా అసెంబ్లీని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతి రైతును ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. లేని ఏడల రైతాంగం అంతా ఉద్దుతపడి ఆవేశపడి, ఈ ఎందుకంటే కాలం కూడా సరిగ్గా కాలేదు కాబట్టి రైతాంగం చాలా ఇబ్బందులో ఉంది. వాళ్ళ రుణమాఫీ తొందరగా చేయాలని చెప్పి లేని ఎడల ఉధృతం చేస్తాను ఈ సందర్భంగా మరి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ, సీఎం సీఎం రైతులకు వెంటనే, అందరు రైతులకు వెంటనే, అందరు రైతులకు వెంటనే.
ఏదైతే సంపూర్ణ రుణమాఫీ చేసినామని ప్రభుత్వం ఉత్తర ప్రగల్భాలు పలుకుతుందో అదంతా కూడా తప్పు అని వాళ్ళే నిర్ధారించడం జరిగింది. ఈరోజు రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతుందని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసి దాంట్లో ప్రభు మన బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించి కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే మాఫీ చేసి, అది కూడా ఇప్పటికీ రైతులకు వివిధ కారణాలు, సాంకేతిక కారణాలని నెపం చెప్తూ ఇప్పటికి కూడా అసలు రుణమాఫీ అనేది చాలా వరకు కాలేదు. మీరు రెండు లక్షల రుణమాఫీ అని ఏదైతే షరతులు పెట్టిర్రో వాటన్నిటికి కూడా తక్షణమే మీరు అలాంటి షరతులు ఏవి లేకుండా మీరు మీరు రెండు లక్షల పైన ఉన్న రుణాలు చెల్లించండి. ఇలా ఇలాంటి మీమాంస తొందర లేట్ చేయకుండా మీరు మీరు ఏవైతే రెండు లక్షలు మాఫీ ఇచ్చారో అవి మొదట రైతులకు అకౌంట్లలో వేస్తే వాళ్ళు మిగతా ఎంత రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు చెల్లించి వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. కానీ మీరు దానికి ముడివేస్తూ తాత్సార్యం చేస్తూ పైన చెల్లించండి, మేము అప్పుడు మాత్రం రుణమాఫీ చేస్తాం, ఇలాంటి షరతులు కాకుండా మీరున్న ఫలంగా ఇమీడియట్లీ మీరు రెండు లక్షల రుణాలు రైతుల ఖాతాల్లో వేయాలని మేము టేక్మాల్ బీఆర్ఎస్ శాఖ తరఫున డిమాండ్ చేస్తూ మీకు హెచ్చరిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
ఈరోజు B R S party working president K T R గారు మరియు హరీష్ రావు గారి పిలుపు మేరకు టేక్మాల్ మండల కేంద్రంలో రైతుల పక్షాన ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు వచ్చేసినటువంటి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులకు నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను రైతులకు నెరవేర్చకుండా రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తామని చెప్పి ఇప్పటివరకు అమలు చేయకుండా రైతులను మోసం చేస్తున్నారు. ఎలాంటి ఆంక్షలు లేని మీరు ఇప్పుడే కేసీఆర్ గారు మాఫీ చేసినారు, పోయి మేము వస్తున్నాం తొమ్మిదవ తారీఖు నాడు మొత్తం ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు రేషన్ కార్డు అనుసంధానం చేయడము అది సరైనది కాదు. ఎవరైతే పట్టా పాస్బుక్ ఉందో, ఎవరిపైన లోన్ ఉందో ఆ లోను మొత్తాన్ని మాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు రైతులను నట్టేట ముంచి సీఎం గద్దెనెక్కి ఇప్పుడు రైతులను ఇబ్బంది ఇబ్బంది పాలు చేస్తున్నాడు. కావున వెంటనే ఎలాంటి ఆంక్షలు లేని రుణమాఫీని చేయాలని కోరుతున్నాము. లేదంటే ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాడుతూ అసెంబ్లీని ముట్టడిస్తాము. అదేవిధంగా ఇప్పుడు ఇప్పటివరకు రైతు భరోసా అని చెప్పి రైతు భరోసాను కేసీఆర్ గారు పదివేలు సంవత్సరానికి పదివేలు ఇస్తే, రెండు పంటలు పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక ఒకసారి కూడా ఇవ్వకపోవడము రైతులను చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. కావున వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రైతులను ఆదుకోవాలని కోరుచున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. సీఎం సీఎం
నేటికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు దాటిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని సి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఎవరికైతే ప్రజలకు హామీ ఇచ్చిండ్రో మరి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అందులో ఒకటి బస్సు ఫ్రీ. అది ఎందుకు తెలుసా? ఇక ఇంట్లో భర్త ఏమన్నా తిడితే కూడా అలిగిపోవడానికి అది మంచి పని చేసిండు. ఇంకొకటి అసలు ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది మరి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే గంట కొడతా చూడు అందరూ రెండు లక్షలు తీసుకోండి అని చెప్పిండు. రెండవది ఆసరా పెన్షన్ నాలుగు ఇవన్నీ ఇవన్నీ అని సభలో మాట్లాడి నాలుగు వేలు నాలుగు వేలు ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇప్పటికీ లేవు. అసలు ఉన్న రెండు వేలే లేవంటే నాలుగు వేలకు అసలుకే లేదు. ఇంకోటి రైతు బీమా అని అసలుకే లేదు, కళ్యాణ లక్ష్మి అసలుకే లేదు, రైతు బంధు రైతు బంధు అసలుకే లేదు. ఇవన్నీ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం పెడతా అన్నాడు. ఇవన్నీ హరీష్ రావు నిలదీస్తే హరీష్ రావు అంటాడు నీ జాతి మంచిదా, నీ జాతి సోయి తప్పిందంటే గతంలో నీ జాతి కన్నా ఇంతకన్నా సోయి తప్పిన నీ నీ జాతి రేవంత్ రెడ్డి, మరి నువ్వు చోటాబాయి బడాబాయి అన్నట్టుగా నీవు ఇచ్చిన హామీల్లో కూడా ఒక్కటి కూడా ఒకటి నెరవేర్చలేవు. రైతుల పక్షాన ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది ఖచ్చితంగా అండగా ఉండి దేనికైనా పోరాడడానికి వెనకాడలేదు. పోరాడితే పోయేది ఏమీ లేదు, బాగానే సంఖ్య లేదు తప్పే కానీ పోరాటం అనేది ఈ పార్టీకి కొత్త కాదు. అంతా పోరాట యోధులే ఉన్నారు, ఉద్యమకారులే ఉన్నారు. మరి రైతులకు రెండు లక్షల రుణమాఫీ కాదు, వృద్ధులకు ఆసరా పెన్షన్ నాలుగు వేలు వచ్చేదాకా, రైతు బంధు వచ్చేదాకా, రైతు బీమా వచ్చేదాకా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చేదాకా కూడా పార్టీని వెంటాడి వేటాడి చీల్చి చెండాడి చేస్తామని ఈ తరఫున నేను హెచ్చరిస్తూ నిన్ను గద్దదించేది ఖచ్చితంగా దగ్గర రోజు ఉందని చెప్పేసి ఈ సభకి నేను నీకు హెచ్చరిక చేస్తున్నాను. జై తెలంగాణ! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం! C M, C M, C M.
అక్కలారా, రైతు కూలీ యువకులారా, అన్నలారా,
అక్కలారా, రైతు కూలీ యువకులారా,
రైతు కూలీ యువకులారా, ఉద్యమాల వీరులారా,
రైతు కూలీ అక్కలారా, ఉద్యమాల వీరులారా,
గులాబీ జెండా చేతబట్టావే ఓ అన్నలారా, కేసీఆర్ బాట బట్టారే ఓ అన్నలారా,
గులాబీ జెండా చేతబట్టారే ఓ అన్నలారా, కేసీఆర్ పాట పట్టారే రైతన్నలారా.
రైతు బంధు బీమానిచ్చి గిట్టుబాటు ధరను ఇచ్చి,
రైతు బంధు బీమనిచ్చి గిట్టుబాటు ధరను ఇచ్చి,
రైతు బంధు బీమా ఇచ్చి గిట్టుబాటు ధరను ఇచ్చి,
రైతు బంధు బీమనిచ్చి గిట్టుబాటు ధరను ఇచ్చి,
రైతు రాజును చేయాలని రైతు రాజ్యము చేసినోడు,
రైతు రాజును చేయాలని రైతు రాజ్యము చేసినోడు,
రైతు బంధు జాడలేదారే ఓ అన్నలారా, కష్టకాలము మళ్ళీ మొదలాయే ఓ అన్నలారా,
రైతు బంధు జాడలేదాయే ఓ అన్నలారా, కష్టకాలము మళ్ళీ మొదలాయే ఓ అన్నలారా.
వద్దురా వద్దురా తమ్మి కాంగురేసు జోడి వద్దని, వద్దురా
వద్దురా తమ్మి కాంగ్రెసు జోడి వద్దని,
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన వినకపోతివి,
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతివి,
కాంగురేసుకు ఓటు వేస్తివిరో ఓరన్న నీవు, కష్టకాలము మనకు తెస్తివిరో ఓరన్న నీవు,
కాంగ్రెసుకు ఓటు వేస్తివిరో ఓరన్న నీవు, కష్టకాలము మనకు తెస్తివిరో ఓరన్న నీవు.
జై తెలంగాణ! C M C M C M C M C M down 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 down. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు రైతు భరోసాను, రైతులకు రైతు భరోసాను, రైతులకు రైతు భరోసాను. జై తెలంగాణ!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం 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 రుణమాఫీ చేయాలి వెంటనే రైతులకు. రుణమాఫీ వెంటనే రైతులకు చెయ్యాలి, చెయ్యాలి.